Voice of Banjara ప్రేక్షకులేన్ సేన్ రామ్ రామ్. आज ముఖ్యంగా సోమ్లాల్ आपण ऑल इंडिया बंजारा सेवा संघ जनरल सेक्रेटरी कोऑर्डिनेशन सर ओन पद्मश्री अवार्ड आई कనుక तो रास खुशी मत रास हैप्पी फील हो। और मा समाज भी हर एक मन क्या ओन देखता नहीं आचो मुर्सली दिसे अत्रा గొప్ప అవార్డ్ ఆర్ చాలా గ్రేట్. वो केरो నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఎతి आपण गोरमाटीमा पर्टिकुलरली गोरमाटी जो वेषधारण छ आपण गोर बोली छ और इम्पोर्टेंस करतो हुयो भगवत गीता पूरो गोरमाटी भाषा में लखो जको ग्रेट असो मन क्या असल अपने अपन जाति में आवड़ा ग्रेट मन क्या छगण अपना आदे दाण ओळखे कोनी। ఏన భారత్ ప్రభుత్వం భారతదేశం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఓళక్తాణి అన్ పద్మశ్రీ అవార్డు వన్ డిక్లేర్ కిదిస్ కనుక तो రాస్ మోటవాత్ గోర్మాటి అబ్బెతాను భారతదేశం పద్మశ్రీ అవార్డు లీజోకోణ I think ఏకో the మన్క్యామా ఈ आपण తెలంగాణ రాష్ట్రం तो ఈ ఫస్ట్ మైన్ సార్ ఓన్ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్. అని आपण గవర్నమెంట్ भी अपन प्रार्थना करनो मुख्यमंत्री सर भी कहनो कि हमार भारत रत्न थी भारत पद्मश्री अवार्ड लीधो को ఏకైక వ్యక్తి సార్ आपण తెలంగాణ రాష్ట్రం అయితే ఈ ఏకైక వ్యక్తి గవర్నమెంట్ కూడా గుర్తించి ఆయనకు తగిన బహుమానం ఇచ్చి మంచి పురస్కారం మంచిగా ఒక ప్లాట్ ఒక కోటి రూపాయలు గవర్నమెంట్ నుంచి అనౌన్స్ చేసి గవర్నమెంట్ కూడా మంచిగా సత్కరిస్తే బాగుంటుంది, జాతికి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, మన తెలంగాణ ముద్దు బిడ్డకు బంజారా జాతికి గర్వపడ్డట్టుగా ఉంటుంది. కాబట్టి మనం అందరము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా వారిని అభ్యర్థించాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఆయనకు మంచి గుర్తింపునిచ్చి వారికి తగిన బహుమానం కూడా అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మరియు వారికి ప్రోత్సహించిన మన సోమ్లాల్ గారి సతీమణి వాళ్ళ పిల్లలందరికీ పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సోమ్లాల్కి పర్టికులర్గా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.